హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినా, ఇంటికి గెస్ట్లు వచ్చినా, రిలేటివ్స్ వచ్చినప్పుడైనా సరే ఈ స్వీట్ని మనం పది నిమిషాల్లో వెరీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ హెల్తీ స్వీట్ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి వన్ కప్ తీసుకోండి. ఇందులోకి హాఫ్ కప్ బెల్లంని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి నెయ్యిలో ఫ్రై చేసుకున్న బాదం పప్పును వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. బాదం పప్పును మీరు కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఉండలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ ఉండల్లాగా చేసుకొని ప్లేట్లో పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని దానికి నాలుగు వైపులా ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసి ఓన్లీ వైట్ మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న బ్రెడ్ని మిక్సీ జార్లో పీసెస్ లాగా వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో వన్ కప్ పాలను తీసుకొని మరిగించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. ఇలా కొంచెం పాలు మరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి మిక్స్ చేసుకోండి. పాలు కొంచెం దగ్గరికి అయ్యాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న bread పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. bread అనేది పాలల్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మరొక ప్యాన్లో వన్ కప్ బెల్లం తురుము, వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని పోసి బెల్లాన్ని కరిగించుకోండి. మనకి ఇక్కడ పాకమేం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. మీరు ఇక్కడ బెల్లం ప్లేస్లో షుగర్ని ఇష్టపడే వాళ్ళైతే షుగర్నైనా తీసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా కరిగి ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ మిక్చర్ని చల్లారిన తర్వాత సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోండి. ఇందులోంచి చిన్న బాల్ సైజ్ అంతా తీసుకొని రౌండ్ షేప్ లాగా చేసుకొని కొంచెం వెడల్పుగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం కొబ్బరి మిశ్రమాన్ని స్టఫింగ్ చేసి క్లోజ్ చేసేయండి. ఇలా స్టఫింగ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. క్రాక్స్ అనేవి లేకుండా చేసుకోవాలి. నేను ఇక్కడ బుల్లెట్ షేప్స్ అనేవి చేసుకున్నాను.
స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే అవి అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. నేను తీసుకున్న ఐదు bread స్లైసెస్కి ఐదు స్వీట్స్ మాత్రమే అయ్యాయండి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ bread స్లైసెస్ అనేవి తీసుకోవాలి. స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని బౌల్లోకి స్ట్రైన్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న వాటిని బెల్లం సిరప్లో వేసుకోండి. వన్ టూ అవర్స్ వరకు అయితే బెల్లం సిరప్ మొత్తం తీసుకొని స్వీట్స్ అనేవి జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో మనం టూ డేస్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thanks for watching.